ఉండాలిగా విధులు నిర్వహిస్తున్న వారు ప్రజలకు తక్షణమే వెళ్ళి వారి ప్రాణాలను కాపాడే వ్యక్తి కోవిడ్ సమయంలో వారి ప్రాణాలను ప్రాణంగా పెట్టి ఇతరులు కాపాడారు బ్రతుకు తెలుగు కోసం ఖాళీ సమయంలో ఎలక్ట్రీషియన్ గా కూడా పనిచేస్తూ తన ముగ్గురు ఆడపిల్లలను చక్కగా చదివించేందుకు కృషి చేస్తున్నారు అలాంటి గణేష్ గారిని కూడా ఈ అవార్డు అందుకోవాల్సిందిగా సాధారణంగా వేదికమే ఆహ్వానిస్తున్నాము నెక్స్ట్ లక్ష్మీ దుర్గా గారిని కూడా దీనికి ఆహ్వానిస్తున్నాము తన యొక్క అమూల్య ఖంఠం ద్వారా ఎన్సిఎన్ న్యూస్ ఛానల్ ఎందు పదమూడు సంవత్సరాలుగా న్యూస్ చదువుతూ జిల్లా వ్యాప్తంగా మంచి పేరు గడిస్తారు నోటరీ సేవలను సైతం ప్రజల్లోకి తీసుకెళ్లిన ఎన్సీఎన్ న్యూస్ ఛానల్ న్యూస్ రీడర్ లక్ష్మీ దుర్గ గారిని అవార్డుతో కోరుతున్నాము చక్కటితో జానపద కళారంగాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి వివిధ అంశాల పైన జనాన్ని చైతన్యపరుస్తున్న వ్యక్తి ఆల్మూర్లో దసరా ఉత్సవాల్లో రావణ సంహారం ఎలక్ట్రిక్ గా పేరు పొందినటువంటి వ్యక్తి జానపద కళాకారుల జిల్లా అధ్యక్షులుగా కొనసాగుతున్నారు కావున ఈ సందర్భంగా అవార్డును స్వీకరించవలసిందిగా శ్రీ సౌక్యంగం గారిని కూడా వేరుకి వీరికి సాధారణంగా ఆహ్వానించారు సన్మాన క్రితం భారత్ సుమన్ అంటే నాలుగు ప్రజలకు శుభస్థితులు తెరవేళిక ఎందరికో ఎన్నో సహాయం చేసే వ్యక్తి స్థితులు పుట్ట అన్న క్షేత్రంలో ఆధ్యాత్మిక పరంగా ఎన్నో సంవత్సరాల నుండి సేవలు అందిస్తున్నారు సమాజంలో ఆధ్యాత్మికను ప్రోత్సహించడం ద్వారా ఈ అవార్డును అందుకోవాల్సిందిగా భారత్ గ్యాస్ సుమన్ గారిని కూడా సాధారణంగా వ్యతిరేకంగా సార్

సైబర్ తమాలకైతే సాహిత్య గ్యాదరింగ్ ద్వారా కుటుంబిషన్లో మర్క్స్ మరియు కంప్యూటర్లలో నందిపేట్ ఆంధ్రలో రెండు వేలకు పైగా ఉచితంగా శిక్షణంగా ఉన్నారు వాళ్ళ నాన్నగారి పేరు మీద పేదవాళ్ళకి దుప్పట్లు ఆహారం అందిస్తున్నారు పబ్లిసిటీకి ఇష్టపడరు తనకు తోచిన సహాయం చేస్తూనే ఉంటున్నారు రోటరీ ఆధ్వర్యంలో ఉచిత శిక్షణ సైతం వారు ఎంతో సహకారం అందించారు మరి ఇటు దులాజి మోహన్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా సాధారణంగా ఆహ్వానిస్తున్నాం మరి కుటుంబ సభ్యులతో వేదిక మీద కోరుతున్నాము మా రోడ్డు తరఫున సమానాన్ని తీసుకోవాల్సిందిగా సాధారణంగా ఆహ్వానిస్తున్నాం దులాజి మోహన్ గారు సాయి సేవలైన ద్వారా సమాజ సేవ అందిస్తున్న వ్యక్తి నెక్స్ట్ ఆర్టిస్ట్ గా తన గొంతు ద్వారా ఎమిటీ చేస్తూ ఎన్నో ప్రజల ప్రశంసలు పొందినటువంటి వ్యక్తి ఎన్నో అవార్డులను పొందుతున్నటువంటి వ్యక్తి తెలివి పేద ప్రజల సేవలు అందిస్తున్నటువంటి వ్యక్తి ప్రజలను ఏదైనా కార్యక్రమాలు చేసినటువంటి శ్రీ భోన్ల ఆనంద్ గారిని కూడా దేశి ఆహ్వానిస్తూ ఈ అవార్డును చూడగలసిందోమలా ఆనంద్ గారు ఇచ్చిన సన్మానాన్ని స్వీకరించవచ్చుగా అదే ఇంకా అవార్డు స్వీకరించవచ్చుగా కోరుతున్నాము నెక్స్ట్ సన్మాన సైత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో సీనియర్ అసిస్టెంట్ గా సేవలందిస్తున్న రవీంద్ర గారు మానవతా సభలో ఎన్నోసార్లు ఆహారం దుస్తులు అందించారు వాళ్ళ నాన్నగారి గుడి ఇంటిలో నిర్మించ నిర్మించుకుని నిత్యం పూజిస్తున్నారు రాత్రి వేళలో పేదవారికి ఆహార పూటలు అందిస్తున్నారు ఈ మరి రవీందర్ గారిని కూడా వేదిక మీదకి సాధారణంగా ఆహ్వానిస్తున్నారు కోరుతున్నారు రవీందర్ గారు ఇరుగేషన్ డిపార్ట్మెంట్లో సీనియర్గా తెలవాలిస్తున్నాయి మరి ఒకవైపు ప్రభుత్వ ఉద్యోగిగా మరో సంవత్సరాలలో తనవంతులలో మహతి ఆశ్రమం స్థాపించి పేదవారికి తల్లిదండ్రులు లేని వారికి వారి బాబుకులు చూస్తూ చదువు చెప్పిస్తున్నారు వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులుగా నిజ్ అయినప్పటికీ కూడా వారి పెట్టిన డబ్బులు ఈ ఆశ్రమానికి వినియోగిస్తూ సేవలు అందిస్తున్నారు శ్రీమతి నిర్మల మేనం గారిని విధంగా సుబ్రహ్మణ్యం సార్ నరేష్ సార్ సురూప గారు సిబ్బంది అందరికీ కూడా మౌలిక అవార్డు కోరుతున్నాము అరే వేదిక మీద ఉన్న అతిథులైన చేదమిదిగా సర్వవంటి అదే విధంగా రిప్రెసియర్ అవార్డ్స్ కూడా కనడుకో దివాస్ ది ఒకాము అనండి అనశ్శం అనశ్శం సర్వమేతగా కూడా అద్దపట ఉండారు అదే

ఒక ఒక పిల్ల కోసం ఒక కంప్యూటర్ ఏది ల్యాప్టాప్ ఇవ్వమని చెప్పాడు అలా ఇవ్వలేదు ఈ రోజు వన్ వీక్ లో ల్యాప్టాప్ ని సార్ श्री <laughs> ఈ రోటరీ క్లబ్ వారి తరపు నుంచి వొకేషనల్ కో ఎక్సలెన్సీ ఆఫ్ అవార్డు ఇస్తున్న సందర్భంగా ఈ అవార్డు పొందిన గ్ర అవార్డు గ్రహీతులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను ఇలాంటి సేవా కార్యక్రమాలు రోటరీ ద్వారా కానీ సొసైటీది కానీ ఒక ఆర్గనైజేషన్ ద్వారా కానీ ఇంకా ఇండివిజువల్ కానీ అన్ని సేవా కార్యక్రమాలు చేస్తే అంత సొసైటీకి కానీ దేశానికి కానీ చాలా మేలు జరుగుతూ ఉంది ఈ రోటరీ క్లబ్ ద్వారా సన్మానం పొందిన రైతులందరూ ఇంకా తమ జీవితంలో ఇంకా ఉన్నతమైన సేవలను అందించి ప్రజలకు కానీ దేశానికి కానీ ఆదర్శంగా నిలవాలని నేను కోరుకుంటూ ఈ రోటరీ క్లబ్ వారు ఇంకా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు టేకప్ చేసి సొసైటీలో ఉన్న నీడీ పీపుల్ను ఐడెంటిఫై చేసి వాళ్లకు ఎంత ఎక్కువ సహాయం చేస్తే అంత ఎక్కువ మనము ఈ సొసైటీకి సేవను అందించడం వాళ్ళం అవుతామని చెప్పి తెలియజేస్తూ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నేడు రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మోర్ ఆధ్వర్యంలో వొకేషనల్ ఎక్స ఎక్సలెన్స్ అవార్డు ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథులు సిఐ ఏసీపీ సార్ బసవారెడ్డి గారికి సిఐ సార్ రవికుమార్ గారికి మా యొక్క ఎంఈఓ రాధ గంగారాం గారికి అదేవిధంగా పీడీజీ హనుమంత్ రెడ్డి గారు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమం ఇచ్చేసేందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ రోటరీ ఆధ్వర్యంలో మనము వొకేషనల్ ఎక్సలెన్స్ అవార్డు అని చెప్పేసి వివిధ రంగాల్లో సేవ చేసిన వారిని తీసుకొని సన్మానించడం జరుగుతుంది దాంట్లో భాగంగా కళారంగం నుండి మిమిక్రీ రంగం నుండి సేవా రంగం నుండి వివిధ రంగాలను గుర్తించి పదకొండు మందిని ఈరోజు సన్మానించడం జరిగింది సో ఈ సందర్భంగా అవార్డు గ్రహీత అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క రోటరీ రోటరీ ఇంటర్నేషనల్ సంస్థ సేవా సంస్థ దీని ఆధ్వర్యంలో సన్మానం పొందడం చాలా అదృష్టం వీళ్ళ యొక్క రిపోర్టు కూడా మనం ఇంటర్నేషనల్కి పంపడం జరుగుతుంది అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రజలకు అవార్డు గ్రహీతలకు మా యొక్క రోటరీ సభ్యులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ అంటే ఒక నాలుగు కోడల మధ్య ఉంది చదువుతాం అని చెప్పేసి అనుకుంటున్నా కానీ ఫస్ట్ టైం ఇంకా స్టేజ్ పైన అవార్డు తీసుకోవడం చాలా హ్యాపీ అనిపిస్తుంది అంటే ఇంత గొప్పగా ఉంటుందా చేసే వృత్తి అని చెప్పేసి అందరు కలిసి ఇట్లా ఇవ్వడం అంటే ఇంకా అంటే నాలుగు కోడల మధ్యనే కాదు ప్రపంచంలో అందరు సరే అని చెప్పేసి ఇప్పటి నుంచి ఇంకా అంటే నేను నా మూర్తిని ఇంకా గౌరవించానో ఈ సన్మానం ద్వారా నాకు అర్థమైంది ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చి నన్నే ఎన్ని ఉన్నందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్